హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. స్టిచ్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కటింగ్ ఎంత బాగా చేసినా కూడా స్టిచ్చింగ్ బాగా చేస్తేనే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కుదురుతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక కస్టమర్కి, అంటే కస్టమర్ అని కాదు, తెలిసిన వాళ్ళకి బ్లౌజ్ కట్ చేసి ఇచ్చాను, వాళ్ళే కుట్టుకున్నారు. కానీ నేను ఇచ్చిన ఫిట్టింగ్ అయితే వాళ్ళకి రాలేదండి. ఎందుకంటే వాళ్ళు చేసిన మిస్టేక్స్ వల్ల నేను ఎంత బాగా కట్ చేసినా కూడా వాళ్ళకి ఫిట్టింగ్ రాకుండా పోయిందనమాట. అందుకని నేను ఎప్పుడైనా సరే బ్లౌజ్ ఫిట్టింగ్ చూపించినప్పుడు దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. సో కింద మనకి ఎంతైతే ఖర్చుకి ఉంచుకున్నామో అంత ఉంచేసుకుని మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. దీన్ని సపరేట్ కరెక్ట్గా సమానంగా చేసేసుకుని కట్ చేసేసుకుందాం. ఎందుకంటే మనం కటింగ్ చేసేటప్పుడు చేయలేదు, ఇప్పుడు చేసేసుకుంటే మనకి రెండు హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇలా పెట్టేసేయండి. దీని మీద ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి నేను ఒక మార్కింగ్ వేసుకుంటాను కదా లో తీసినప్పుడు, ఆ మార్కింగ్ అడుగు భాగంలో వచ్చేటట్టు చూడండి. ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది మన వైపుకి వచ్చేటట్టు చూసుకుని సీదా అనేది దీని మీద మనం లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలి. ఈ లైనింగ్ క్లాత్కు ఉన్న మార్కింగ్ అనేది అడుగు భాగంలో ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే తిప్పిన తర్వాత మనకి స్ట్రేట్ వస్తుంది అనమాట, అంటే కరెక్ట్గా మార్కింగ్ అనేది కనిపిస్తుంది. అప్పుడు హెచ్చు తగులు రావు, ఉల్టా సీదా పడకుండా సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా కూడా వర్క్ అయిపోతుంది. సో నేనైతే పాదం ఇంచుదైతే స్టిచ్చింగ్ వేసుకున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేశాను. ఇది అయిపోయింది. తర్వాత ఇలాగ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. మొత్తం కూడా ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిందండి. ఇప్పుడు లైనింగ్ మొత్తం కూడా జాయిన్ చేసేద్దాం. కొంచెం పెద్ద కుట్టు పెట్టేసుకుని జాయిన్ చేసేసుకోండి. ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ రావాలి. ఇలాగా చూడండి, ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగా. ఇటు కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. కొంచెం గట్టిగానే ఉంది, ఎందుకంటే డిజైన్ ఉంది కదా అందుకుని. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. సో మనకి ఒక హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. కావాలంటే సైడ్కి కొంచెం ప్లెయిన్ క్లాత్ ఉంది కదా, లైనింగ్ క్లాత్ జాయిన్ చేసుకోవచ్చు, కానీ నేను ఏం చేయట్లేదు, చిన్నదే కదా, మనం కటింగ్లోకి వెళ్ళిపోతుంది. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే, ఇదే మెథడ్లో మనం స్టిచ్ వేసేసుకోవాలి. ఇంకో సీదా నా వైపు పెట్టాను, ఇవన్నీ మిర్రర్స్ ఉన్నాయి కదా, సీదా అనేది నా వైపు పెట్టేసుకుని దీనిపైన మార్కింగ్ ఉన్నది అడుగు భాగంలో వచ్చేటట్టు లైనింగ్ క్లాత్కి మార్కింగ్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి, అది అడుగు భాగంలో పెట్టుకుని ఇలాగా స్టిచ్ వేస్తున్నాను. పాదం ఇంచు అయితే ఉండాలండి. ఇలాగ మొత్తం కూడా ఇలా నీట్గా పెట్టేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. టాప్ స్టిచ్ అంటే పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నిదానంగా కుట్టండి, నేను స్లోగా పెట్టాను కాబట్టి మీకు అలా కనిపిస్తుంది వీడియో అనేది. మీరు ఫాస్ట్గా కుట్టగలిగితే కుట్టేసేయండి ఫాస్ట్గానే. ఇక్కడ మనం స్లోగా కుట్టాల్సిన అవసరం లేదు. మెయిన్ వచ్చేసి నెక్ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగ మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. పాదము అనేది లైనింగ్ క్లాత్ మీద ఉండేటట్టు పెట్టుకుని స్టిచ్ వేసుకోండి. కుట్టు కూడా దాని మీద పడుతుంది. తర్వాత వచ్చేసి ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. సన్నగా వేసామా లేదా అన్నట్టు వేసుకుంటే చూడడానికి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలాగా తర్వాత వచ్చేసి మొత్తం కూడా లైనింగ్ని జాయిన్ చేసేసుకోవాలి. ఎలాగైతే జాయిన్ చేసుకున్నామో ముందు వీడియోలో అలాగా జాయిన్ చేసుకోండి. కొంచెం ఫాస్ట్గా పెడతాను వీడియో. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అయిపోయిందండి. ఇప్పుడు సైడ్కి చిన్న చిన్నగా మనకి అతుకులు పడతాయి, కానీ నేను తర్వాత చూసి వేస్తాను. ఖర్చులోకి వెళ్ళిపోతే ప్రాబ్లం లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డాట్ నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా డాట్ వేసేసుకోవాలి. షోల్డర్కి తిన్నగా రావాలి, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇక్కడ కూడా అంతే, రెండో డాట్ కూడా నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకోండి. షోల్డర్ తిన్నగా మనం ఎంతైతే హైట్కి ఇచ్చామో కటింగ్లో అంతే హైట్ అనేది ఇవ్వాలి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేయండి. ఆ తర్వాత వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, చంక దగ్గర ఉన్న డాట్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ కూడా అంతే తిన్నగా రావాలి.
ఇక్కడ కూడా అంతే, మెయిన్ డాట్ ఫస్ట్ వేసుకుని తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాట్ వేసుకుని తర్వాత వచ్చేసి చంక దగ్గర నుంచి కరెక్ట్గా పట్టేసుకుని డాట్ వేసేసుకోవాలి. అక్కడ ఈక్వల్గా ఉండాలండి చంక దగ్గర ఫోల్డ్ చేసినప్పుడు. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ సీదా మన వైపు పెట్టుకుని ఏ షేప్ అయితే ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ పాదం వైపు పెట్టేసుకోవాలి. నేను చెప్పాను కదా కటింగ్ వీడియోలో నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి 2 లేయర్స్ అనేవి లైనింగే తీసుకున్నాను. మీ దగ్గర క్లాత్ లేకపోతే ఒక వేస్ట్ లేయర్ అనేది ఇంకొక వేరే క్లాత్ తీసుకోవచ్చు. ఎంత దళసరిగా ఉంటే షేప్ అనేది అంత బాగా నిలబడుతుంది. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అయిపోయిందండి, కట్ చేసేద్దాము. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి, అయిపోయింది. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా టాప్ స్టిచ్ వేసేయండి. తర్వాత ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇలా మీద పెట్టేసుకుని ఇలాగ రఫ్ ఇచ్చేసేసుకుని స్టార్టింగ్లోంచి ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మెయిన్ డాట్ పాదం వైపుకు ఫోల్డ్ చేసేయాలి. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్ళే షేపు కరెక్ట్గానే వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం ఏ మెథడ్లో అయితే స్టిచ్ చేయమన్నా ఆ మెథడ్లో చేశారంటే కరెక్ట్గానే వచ్చేస్తుంది. ఇలాగ అలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు రెండోది కూడా అంతే. ఈసారి అడుగు భాగంలో వస్తుంది షేప్ బెల్ట్. ముందైతే పైకి వచ్చింది కదా, ఇది అడుగు భాగంలో వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా నీట్గా ఫోల్డింగ్ చేయాలి.
అయిపోయిందండి. ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేయండి. ఎటైతే ఉక్సు పట్టి కాజా పట్టి ఉందో సో అటు వచ్చేసి మనం వేసుకోవాలన్నమాట. నాకు ఆది బ్లౌజ్కి ఎడమ చేతి వైపుకి ఉక్సు పట్టి కాకుండా కాజా పట్టి ఉంది. దానికోసం నేను 3 ఇంచుల క్లాత్ తీసేసుకున్నాను. లైనింగ్ ఏం అతకట్లేదండి, దళసరిగానే ఉంది. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చానండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని మొత్తం కూడా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. అయిపోయిందండి. దీని తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. నాకు కరెక్ట్గా వచ్చేసింది, కొంచెం కూడా హెచ్చు తగులు ఏం రాలేదు. చూడండి కరెక్ట్గా వచ్చేసింది, అన్నీ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనకి ప్లెయిన్ క్లాత్ తీసుకోవాలండి. లైనింగ్ క్లాత్ తీసుకుని 1.5 ఇంచుతోటి ఉక్సు పట్టి కోసం అన్నమాట. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచులు ఉండాలి, కాజా పట్టి కోసం 3 ఇంచులు ఉండాలి. పైనుంచి స్టిచ్ వేయాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగా ఇలా చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. అడుగు భాగంలో నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. తర్వాత మొత్తం కూడా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిందండి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని చెక్ చేయండి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది చూసారా, ఎక్కడ ఎక్కువ తక్కువ ఏం రాలేదు. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకుని చెక్ చేసుకుందాం. ఎందుకంటే మనకి కింద క్రాస్లు ఎక్కువ వస్తాయి. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు వరకు వెళ్తుంది, లేకపోతే కిందకి జారిపోయినట్టు ఉంటుందండి సైడ్ జాయింట్. ఇప్పుడు మనం చెప్తాను కదా నేను ప్రతిసారి కూర ఉన్నది కట్ చేసి పెట్టుకుంటే కటింగ్ టైంలో నడుం పట్టికి అతుక్కుంటానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అదనమాట. సో నేనైతే 1.25 ఇంచుతో తీసేసుకుని ఎడ్జెస్ అనేవి నీట్గా ఉండేట కట్ చేసేసుకున్నాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెడుతున్నానండి. ఇలాగ ఫ్రిల్లు పెట్టడం వల్ల పైకి ఎత్తినట్టు రాదనమాట. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ కూడా చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నడుము లూజు సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది నేను కుట్టిన బ్లౌజే కాబట్టి కరెక్ట్గానే ఉంటుంది. అదే వేరే వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ అనుకోండి, ఫస్ట్ చూడండి రౌండ్ కొలత ఎంత ఉంది, దీన్ని దాంట్లో నాలుగో భాగం ఎంత వస్తుందో అంత మార్కింగ్ వేసుకోండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వేసుకున్నామంటే పైకి పక్కకి లాగేసినట్టు ఉంటుంది అనమాట. అందుకుని ఇక్కడ కూడా అంతే ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని మనం piping వేసేసుకుందాం. షోల్డర్స్ని ఇలాగ జాయిన్ చేసేసుకోండి.
ఇలా క్రాస్గా రావాలి నెక్ వైపుకి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. తర్వాత వచ్చేసి కొంచెం నెక్ వైపుకి స్లోప్ ఇస్తే భుజాలు అవన్నీ జారవు. ఇప్పుడు piping కోసం అయితే క్రాస్కున్న క్లాత్ని తీసేసుకున్నాను. వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. 1.5 ఇంచుతో తీసుకున్నానండి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకి 1 ఇంచ్ వచ్చేటట్టు ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. నా దగ్గర కొంచెం చిన్న చిన్న పీసెస్ ఉంటే అవన్నీ జాయిన్ చేసేసుకుంటున్నాను. సో సరిపోతుందండి ఇది పొడుగు వచ్చేసి. సో ఇప్పుడు మన చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, మీ చేతి వాళ్ళు ఎటు ఉంటే అటు. నాకైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటాను, నాకు వీలుగా ఉంటుంది. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, ఎక్కడ సాగదీయకూడదు, ఓకేనా? ఇలాగా షోల్డర్ కుట్టు బ్యాక్ వైపుకి వచ్చేటట్టు చూడండి, బ్యాక్ పార్ట్ వైపుకి వచ్చేటట్టే ఇలాగా పాదం ఇంచుతోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రౌండ్ తిరిగే చోట మీరు నెక్కని తిప్పకండి, ఈ క్లాత్ని తిప్పండి రౌండ్గా. ఇలాగా నీట్గా రౌండ్గా తిప్పాలి. చూడండి, ఇలాగా నీట్గా రౌండ్గా తిప్పేసుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచు ఉంచేసుకుని కట్ చేసుకోండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుంది, ఓకేనా? చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోవాలి రౌండ్ తిరిగే చోట. ఇప్పుడు థ్రెడ్ పెట్టేసుకోండి. థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో చూసారా? చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. ఫాస్ట్గా కూడా మనకి వర్క్ అయిపోతుంది. పెద్దగా తిప్పలు పడాల్సిన అవసరం లేదు. నార్మల్ పాదంతోనే ఇన్విజిబుల్ piping కూడా వేయచ్చు. నేను బ్లౌజ్ మొత్తం కూడా వేసి మరీ చూపించాను ఒక వీడియోలో. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ చిన్న ఫోల్డింగ్ తీసేసుకోండి, రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. రెండో సైడు హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే నేను కుట్టు వేస్తున్నాను చూసారా, అలా కుట్టు వేసేయచ్చు. ఇలాగా కుట్టు వేసేస్తే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. అవతల వాళ్ళు చెప్పారనుకోండి మాకు కుట్టొద్దు హెమ్మింగ్ చేయించమంటే హెమ్మింగ్ చేసేయచ్చు, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మనకి హెమ్మింగ్ చేసే తలనొప్పి ఉండదు. ఇష్టాన్ని బట్టి ఉంటుందండి, అది కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టి. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, ఎక్కడా కూడా సాగదీయకండి. అది ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా లోపలికి ఏమైనా క్లాత్ ఉంటే పంపించేస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, షోల్డర్స్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇలాగా రెండు వైపులు ఇలాగే ఉండాలి, ఈక్వల్గా ఉండాలన్నమాట. లేకపోతే ఒక వైపున లాగేసినట్టు ఒక వైపున నిలబడినట్టు ఉంటుంది. చూడండి, ఇలాగ ఈక్వల్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడ చూసేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాము. ఓకేనా? హ్యాండ్స్ని ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేటట్టు బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. మిడిల్లో టక్ ఇచ్చాం కదా హ్యాండ్కి, ఆ మిడిల్ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గరికి రావాలి. ఇలాగ పాదం ఇంచుతోటి నీట్గా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయటమే. తర్వాత వచ్చేసి రెండోది ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది ఇంకో స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా రెండో సైడ్ కూడా అంతే. ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేయండి. అయిపోయింది చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు సైడ్ జాయింట్లు కూడా చేసేద్దాం. రెండో వైపు కూడా అలాగే స్టిచ్ వేసేయండి. ఇప్పుడు సైడ్ జాయింట్లు ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ నుంచి చేసుకోవాలండి. ఇలాగా ఇలా పట్టేసుకుని hand loose arm loose check చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజు, ఇక్కడ ఆర్మ్ లూజు ఇలాగ తిన్నగా చూసారా, కుట్టు ఎక్కడొచ్చిందో అక్కడ వచ్చేస్తుంది, అంటే మార్కింగ్ ఎక్కడుందో అక్కడ వచ్చేస్తుంది చూసారా, అలా రావాలన్నమాట. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ జరగకుండా చూసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, ఇది కూడా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, మొత్తం 3 స్టిచ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేద్దాం. సైడ్కి ఒక కుట్టు కుట్టేసుకుని ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేద్దాం. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఎందుకు అంత ఎక్కువ క్లాత్ వచ్చిందండి, వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి క్లాత్ అనేది ఎక్కువ వచ్చింది. 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాం కదా, అంటే హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాం కదా, దానివల్ల అలా వచ్చిందండి. నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను. మన మెథడ్ ప్రకారము అలా చేయటం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది, వర్క్ అనేది తొందరగా అయిపోతుంది. మీకు కావాలంటే మళ్ళీ ఇంకొక వీడియో రూపంలో చూపిస్తానులేండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మిగలదు, తక్కువ ఉన్న వాళ్ళకి మిగులుతుంది మన మెథడ్ ప్రకారం అయితే. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజు కూడా ఒక మార్కింగ్ వేసుకోండి ఇలాగా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. నడుము దగ్గర కూడా అంతే, కరెక్ట్గా పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకో స్టిచ్ కూడా అలా వేసేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు కుట్టేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది ఫ్రెండ్స్, చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.